జగన్ బీసీ కార్డుతో జిల్లా తెలుగుదేశం బెంబేలు. నెల్లూరు పార్లమెంట్లో బీసీ కోటాకి ఎవరో? వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి బీసీ కార్డుతో చేస్తున్న పొలిటికల్ వ్యూహానికి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ బెంబేలెత్తుతోంది. పార్లమెంట్ పరిధిలోని ఏడు స్థానాల్లో నెల్లూరు రూరల్ పాత అభ్యర్థి అనిల్కి ఖరారు చేయగా, తాజాగా కందుకూరును మరో బీసీ అభ్యర్థి రామారావు పేరు తెర మీదకి తేవడంతో ఒక్కసారిగా రాజకీయ సమీకరణలు మారిపోయాయి. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ ఏడు స్థానాల్లో బీసీ ప్రతిపాదనలు ఒకటి కూడా తీసుకురాకుండా పోవడం విశేషం. జగన్ వేసిన బీసీ పాచికకు పోటీగా ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం బీసీలకు కేటాయించే స్థానాలు ఏంటనేది సమస్యగా మారింది. ఇప్పటికే కావలి, ఉదయగిరి మినహా ఇతర నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని ముందుకు వచ్చే బీసీ నేతలు కూడా లేకుండా పోయారు. జెడ్పీ మాజీ చైర్మన్ చంచల్ బాబు యాదవ్ జిల్లాలో తొలి బీసీ ప్రజాప్రతినిధి కుటుంబానికి చెందిన తనకు పోటీ చేసే అవకాశం కల్పించాలని చంద్రబాబుకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆయన ఉదయగిరి నుంచి కానీ నెల్లూరు పార్లమెంటుకు కానీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని కోరారు. ఇప్పటికైతే తెలుగుదేశం ఆ ప్రతిపాదనపై ఎలాంటి స్పందన చూపలేదు. ఉదయగిరి తొలి బీసీ ఎమ్మెల్యే తన తండ్రి అని, తనకు అవకాశాలు బాగుంటాయని, పార్లమెంటు పరిధిలో అయితే అత్యధికంగా అరవై శాతం పైగా బీసీలున్నారని, తనకు అవకాశం కల్పిస్తే మాజీ జెడ్పీ చైర్మన్గా ప్రతి ప్రాంతానికి పరిచయం ఉన్న తాను సులువుగా విజయం సాధించగలనని విజ్ఞప్తిలో పేర్కొన్నారు. కావలి నియోజకవర్గం తనదేనంటూ గత రెండు దశాబ్దాలుగా ఉన్న జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పోటీ చేయడానికి అవకాశాలు ఉన్నా పూర్తిగా వెనుకడుగు వేస్తూ పోటీ బరిలో లేకుండా అయ్యారు. తాజాగా కావలి టికెట్ బీసీ జాబితాలో తనకు లభింప చేయాలని Pasupuleti charitable trust chairman Sudhakar చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. గత ఎన్నికల్లో చివరి నిమిషంలో పోటీ చేసిన తాను పదివేలకు పైగా ఓట్లు సులువుగా సాధించానని, ప్రస్తుతం తెలుగుదేశం బ్రాండ్ మీద విజయం కైవసం చేసుకుంటానని ఆయన ఘంటాపథంగా చెబుతున్నారు. ఈ విజ్ఞప్తిని కూడా తెలుగుదేశం ఇప్పటికైతే ప్రతిపాదనలోకి తీసుకోలేదు. సుధాకర్ ప్రతిపాదనను కావలికి కాకుండా నర్సారావుపేట ఎంపీ స్థానానికి మళ్లించగా సుధాకర్ సున్నితంగా తిరస్కరిస్తూ తాను కావలిలోనే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి తెలుగుదేశానికి సహకరిస్తానని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు బీసీ కోణంలో నెల్లూరు జిల్లాలో సీట్ల ఎంపికపై దృష్టి పెట్టని తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు రూరల్ అనూహ్యంగా కందుకూరు స్థానాలను కేటాయించడంతో పాత సమీకరణలు పక్కన పెట్టి కొత్త ఆలోచనలకు మార్గం తీసినట్లే అని తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో నెల్లూరు పార్లమెంటు పరిధిలో వైసీపీ మాదిరి కాకపోయినా కనీసం కేటాయించాల్సిన అవసరం ప్రత్యక్షం కావడంతో ఎక్కడ బీసీలకు కేటాయిస్తారనేది ఉత్కంఠ.
జగన్మోహన్ రెడ్డి రెండు సీట్లు కేటాయించిన నేపథ్యంలో బీసీ నేతలు అధిష్టానం వద్ద తమ ప్రతిపాదనపై ఒత్తిడి పెంచారు. సీటు డిమాండ్ చేస్తున్న చంచలబాబు, సుధాకర్లకు అవకాశం కల్పించలేని క్రమంలో తప్పనిసరిగా బీదా రవిచంద్ర అయినా పోటీకి దిగాల్సిన అగత్యం ఏర్పడింది. అయితే ఆయన పార్లమెంటుకు చేస్తారా, అసెంబ్లీకి చేస్తారా, లేక పాత పాటనే పాడతారా వేచి చూడాలి. ఒకవేళ బీసీలకు అవకాశం ఇవ్వకపోతే ఆ పార్టీకి ఎంతవరకు ఇబ్బంది అనేది లోతుగా విశ్లేషణ.